హాయ్ అండి, ఈరోజు టమోటా కర్రీ చేస్తున్నానండి. ఇందులోకి బజ్జీ వేసుకునే మిరపకాయలు వేస్తున్నాను. కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా చేస్తానో చూపిస్తాను. కొబ్బరి గసగసాలు పేస్ట్ కొట్టుకున్నానండి, ఇంకా చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నానండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. చెక్క లవంగాలు ఒక మూడు లవంగాలు ఒక చెక్క వేసినానండి. కొద్దిగా పోపు దినుసు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇందులోకి బజ్జీ మిరపకాయలు చూడండి ఈ విధంగా కోసుకున్నాను, వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చండి, నేను బజ్జీ మిరపకాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒకటి, కాసేపు మగ్గనిద్దాం. చూడండి ఎంత ఎర్రగా ఏమి వేగన అవసరంలే, కర్రీ లేదు కావాలి కదా, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాసేపు వేగనిద్దాం, పచ్చివాసన పోయిందాక. కొద్దిగా పసుపు, కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి, వేగేసింది. ఇప్పుడు టమోటాలు ముక్కలు చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నా.
కొద్దిగా ఉప్పు. ఇవి బాగా మగ్గనిద్దామండి, వాటర్ బయటకు వచ్చేదాకా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గిందండి. కొద్దిగా కారం వేసుకుందామండి. మిరపకాయలు ఆడాడ కారం ఉంటుంది, మీకు ఎక్కువ కావాలంటే వేసుకోండి, నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి, మెత్తంగా ఉడికిపోతాయి. కలుపుకుంటూ ఉండాలా. చూడండి, ఈ విధంగా మగ్గిపోయింది. ఈ మాదిరిగా మగ్గితేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఎండు కొబ్బరి గసగసాల పేస్టు, ధనియాల పొడి, తగినంత వాటర్, మసాలా వాటర్ అండి ఇది, తగినంత వాటర్ వేసుకొని బాగా గుజ్జుగా ఉడికించుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఉడికిచ్చేస్తామండి మూత పెట్టి. చూడండి, ఉడికిపోయింది. ఎందులో వేసుకోవాలన్నా ఈ మాత్రం కర్రీ ఉండాలి కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము లాస్ట్లో. అయిపోయిందండి, చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. టమాటా కర్రీ ఈ విధంగా చేసుకోండి. చపాతీ లేకైనా, అన్నం లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. నా స్టైల్లో చేశాను. బాయ్ అండి.